Friends, welcome to Raghu tractor vlogs. నేను మీ రఘుని. ఈరోజు మన మాన్యువల్ స్టీరింగ్ బండి టైర్లు లేకపోయినా సరే మనము పెసర్లో డిస్క్ వేయడం అనేది జరుగుతుంది. వీళ్ళు తోట నిమిత్తమై దీన్ని పెసర్ అనేది బలానికి అనేది వేశారు. ఇది మొత్తం కూడా తోట దుక్కి. వీళ్ళు ఇప్పుడు మొత్తం కూడా డిస్క్ అనేది వేసిన తర్వాత వచ్చిపోయే వర్షానికి ఇది మొత్తం కూడా కుళ్ళి బలాన్ని అనేది చేకూర్చుతున్నదన్న ఆలోచనతో వీళ్ళు ఇలా బలం కోసం అనేది పెసరని ఎంచుకున్నారు. పెసరని మొత్తం కూడా దున్నేయడం అనేది జరుగుతుంది. మనకి ఇప్పుడు కొంచెము దమ్ములు అనేది మొత్తం కూడా ఆపాము, ఎందుకంటే సీజన్ అనేది కొంచెము మనకి వాటర్ అనేది సరిగా లేకపోవడము, తర్వాత మళ్ళీ కొంచెం బండి వెళ్తే అక్కడే టైం అనేది పడుతుంది, కొంచెం ఒరుపు అనేది కూడా ఇవ్వడంతో మనం దమ్ములు ఆఫ్ చేయడం అనేది జరిగింది. మనం తోట దుక్కులకి కొంచెము పెండింగ్ పడ్డ దుక్కులన్నీ కూడా వర్షం కారణంగా దానికి రావడం అనేది జరిగింది. అందరూ కూడా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు ఇచ్చే లైక్ మన ఛానల్కి ఎంతో బూస్టప్ అనేది అవుతుంది. ఇంకా ఎన్నో వీడియోస్ అనేది, ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది మనం తీస్తాము. దయచేసి కొత్తగా చూసేవారు మాత్రం పక్కనున్న బెల్ బటన్ ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి. టైర్లు లేకపోయినా చూడండి డిస్క్ అనేది ఎంత సింపుల్గా అనేది వస్తుందో. మనోడు ఎక్కడికెక్కడికి వెంటనే మందలు అనేది కూడా వేసుకుంటుండు, ఎందుకంటే తర్వాత మళ్ళీ పని అనేది కూడా ఈజీగా ఉంటుందని. డిస్క్ మాత్రం సూపర్ వస్తుంది పెసరలో. ఈ పెసరని ఎక్కువ ఏంటంటే రైతులు బలం కోసం అనేది దీన్ని వాడతారు. పెసర అయితే పెసర, జీలుగులు అయితే జీలుగులు, జనం అయితే జనము, వీటిని అన్నిటిని కూడా దున్నిచ్చి మనకి బలం కోసం అనేది దీన్ని యూజ్ చేయడం అనేది జరుగుతుంది. మన ఫ్రెండ్స్ కూడా వచ్చారు కొంగలు. మనం దమ్ము చేసిన దుక్కి దున్నినా మనకి ఎక్కడైనా తోడుండేవి ఇవే. దుక్కి మాత్రం ఎక్సలెంట్గా అనేది వస్తుంది. ఎర్రచెక్క నేల కాబట్టి వర్షము అయిపోయిన తెల్లారి మనం దుక్కిని అనేది స్టార్ట్ చేసినాము. ముందు బొచ్చు కొంచెం అరిగింది, దాన్ని కొంచెం మార్చాలి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మొత్తం కూడా ఇదే సీజన్ కాబట్టి మళ్ళీ రైతులు కూడా మెచ్చరు. వాళ్ళకి వర్క్ అనేది నచ్చాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి వర్క్ నచ్చితేనే మళ్ళీ ఇంకోసారి పిలవడం అనేది జరుగుతుంది. నాగలైనా డిస్క్ అయినా చాలా టైం పడుతుంది దున్నడానికి, ఎందుకంటే సాలమ్మంటే సాలు వేసుకుంటే వెళ్ళాలి కాబట్టి. చూడండి బండికి లోడ్ అనేది కూడా పడట్లేదు, ఎందుకంటే పదును అనేది మంచిగా ఉంది కాబట్టి. మామూలుగా మనం గొర్రె ఎట్లా ఎట్లా వేస్తున్నామో అట్లానే వస్తుంది, లోడ్ అనేది కూడా ఎక్కువ పడట్లేదు. రైతు ఏమంటాడంటే ఇది సరిగా మునగట్లేదు, ఏంది ప్రాబ్లం అని అడుగుతుండు. మనం ఏమన్నదంటే ఇది కొంచెం హైట్ అనేది ఉంది, మురిగి ఇది ఇంతకన్నా ఇక కమ్మదు, ఇంతకన్నా మునగదని మనం చెప్పడం అనేది జరిగింది.
ఎప్పటికప్పుడు మందలు అనేది వేసుకుంటే మనకు పని అనేది కూడా తొందరగా కలిసి వస్తుంది, ఈజీగా అనేది కూడా అయిపోతుంది. చూడండి దుక్కి మాత్రం అసలు ఏమపడు పడతాం మేము. ఈ పెసర పూత కూడా పూయలే, కానీ హైట్ మాత్రం బాగా ఎదిగింది వర్షాలకి. నాకు తెలిసి ఇప్పుడు పూత వేసే టైం అనిపిస్తుంది. అయినా కూడా రైతులు దున్నేయడం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళు పండించడం నిమిత్తమైతే దీన్ని వేయలేదు, బలం చేకూర్చుతున్న నిమిత్తము వీళ్ళు వేయడం అనేది జరుగుతుంది. ఇలా ఎందుకు వేస్తారంటే మందు కట్టలు అడుగు మందు కొంచెము భారం తగ్గుతుంది, చెట్లు స్వేచ్ఛగా ఉంటాయి, బలంతో మంచిగా వస్తాయన్న ఆలోచనతో బలం నిమిత్తమై పెసరని, జనుముల్ని, జీలుల్ని వేస్తారు రైతులు, పెట్టుబడి కొంచెం తగ్గిద్దన్న ఆలోచనతో. ఆల్మోస్ట్ ఒక 30 గుంటల మందం అయిపోయి ఉంటుంది చూడండి. ఒక 30 గుంటల మందం దున్నిండు మనోడు. ఎందుకంటే పదును అనేది సరిపోనుంది కాబట్టి బండి కూడా ఎక్కువ లోడ్ పడట్లే, ఒకటే ఆర్పిఎం మీద వెళ్తుంది బండి. అప్ అండ్ డౌన్ అనేది కూడా కావట్లేదు, లోడ్ అనేది కూడా ఎక్కువ పడట్లేదు. అసలు నాకే ఆశ్చర్యం అనేది వేస్తుంది, ఎందుకంటే టైర్స్ లేకపోయినా కూడా దుక్కి దంచుతుంది బండి కూడా, టైర్లు కూడా తిరగట్లేదు. ఇంతకు మునుపట మనం టైర్లలో వాటర్ అనేది పెట్టినాం కాబట్టి తిరగలే. ఇప్పుడు మన టైర్లలో ప్రజెంట్ గాలి అనేది ఉంది, నీళ్ళు అనేది లేవు. అయినా కూడా చూడండి ఎంత సింపుల్గా పోతుందో. పదును ఉన్నదానికి పదును లేని దానికి అదే తేడా. పదునుంటే మాత్రం బండి అమాంతం మంచిగా సరుచుకొని దుక్కి అనేది పడుతుంది, పదును లేకపోతే మాత్రము టైర్లు అనేది తిరుగుతాయి. ఇప్పుడు మనం దున్నుతున్నాం కదా, మనం దున్నే వాటి వెనక కొంగలు అనేది వస్తాయి. చూడండి ఎట్లా వస్తుందో. మనం దున్నేటప్పుడు పురుగులు కనుక బయటకు వస్తాయి కదా, ఆ పురుగులు అనేది కూడా అవి ఏరుకొని తినడం అనేది జరుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే ఈ కొంగలు, ఈ పక్షులు కూడా రైతులకు సహాయం అనేది చేస్తాయి. ఎందు నిమిత్తం అంటే వాళ్ళు వేసే పురుగు అంటే పంటలో ఉండే పురుగుల్ని ఏరుకొని తినడము, అదేవిధంగా చిన్న చిన్న ఈ దోమలు ఇట్లా మొత్తం కూడా వాటికి తెలిసిన వాటిని తినడం వల్ల అంతో ఇంతో రైతు కూడా వాటి వల్ల కొంచెము సేఫ్టీ అనేది అవుతుంది. లేకపోతే మాత్రం ఒక గినక అవి లేకపోతే మాత్రం ఎక్కడ పురుగులు ఎక్కడనే ఎక్కడ ఇవన్నీ మొత్తం కూడా పంట నాగం చేస్తాయి. ఎందుకంటే రైతు భూమి మీదనే ఆధారపడతాడు కాబట్టి కంపల్సరీగా రైతుకి పంట చేతికి వచ్చేంతవరకు కూడా తెలియదు, పండిస్తా ఇంటికి వస్తుందా రాదా, అసలు డబ్బులు వస్తాయా రావా అనేది కూడా భూమి మీద వాళ్ళు పెట్టుబడి పెట్టి ఉంటారు కాబట్టి ఒక్కోసారి కాలం మంచిగా ఉంటే వస్తుంది, ఒక్కోసారి కాలం మంచిగా లేకపోతే మాత్రం పంట మొత్తం కూడా లాస్ అవుతారు. ఆ విధంగా అనేది ఉంటుంది. చూడండి బండి కలర్ మాత్రం అసలు టాప్ మీద మన ఛానల్ నేమ్ కూడా ఊపడట్లేదు, అంటే మరీ అసలు అంత బురద అనేది పడ్డది. కానీ ఒక 2-3 డేస్ మాత్రం దమ్ములు అనేది ఆఫ్ చేస్తాము. ఎందుకంటే మనకి ఫస్ట్ దుక్కులు అనేది కావాలి. దుక్కులు అనేది అయిపోయిన తర్వాతనే మనము దమ్ములకు అనేది వెళ్తాము.
చూడండి, దుక్కి సరుచుకొని అనేది వస్తుంది. ఏమన్నా వచ్చుడు వస్తుందా దుక్కి మాత్రం. అసలు బండికి కూడా లోడు పడట్లేదు, సింపుల్గా లాగి తీసి అవతల పడేస్తుంది దుక్కిని. మందలు అయిపోచేస్తున్నారు. కారణం ఏంటంటే అటువైపు ఇక నాకు తెలిసి ఒక 2 సార్లు 3 సార్లు అయిపోతుంది. 2-3 సార్లు అయితే అటు కంప్లీట్ అనేది అయిపోతుంది. అందువల్లనే ఇటు మందలు అనేది వేస్తుండ్రు. రైతులు ఎమ్మర్స్గా చూస్తున్నారు దుక్కి మంచిగా వస్తుందా రావట్లేదా అని. అసలు అంత సింపుల్ ఆర్పిఎం అసలు ఎట్లా పోతుందో చూడండి. ఇంత లోడు పడకుండా డిస్క్ అనేది వస్తుంది. అక్కడక్కడ కొంచెం రాళ్ళు అనేది ఉన్నాయి, రాళ్ళు తగులుతున్నాయి కొంచెము. ఇది కూడా చిన్న బోర్డు బొచ్చును మాత్రం అర్జెంటుగా మారవాలి. సరుచుకొని వస్తుంది దుక్కి మాత్రం. ఆ 2 సార్లు అయిపోయిన తర్వాత ఇది వేస్తాడట్టుంది మనోడు. మాన్యువల్ స్టీరింగ్గా మజాకా అన్నట్టుంది ఈరోజు దుక్కి. చూడండి అసలు ఎంత సరుచుకొని వస్తుందో జూమ్లో చూపిస్తా చూడండి, వస్తానే వస్తుంది దుక్కి మాత్రం. ఆ కౌంటర్ అనేది అయిపోయింది. ఇటువైపు అనేది వచ్చినాము. ఈ మూల అనేది ఉంది, ఎంతవరకు అనేది ఉంది, అది మొత్తం కూడా కలిపినాము ఇప్పుడే. ఈ మూల కొంచెం అయితే మనకు వర్క్ అనేది అయిపోతుంది. చైనా ఆయన చూడండి దగ్గరుండి మరి దున్నిస్తుండు. అంటే ఇంకో 15-20 రోజుల్లో మనకి సీజన్ అనేది ఉంటుంది. తర్వాత మన డేకేటోడు, మన కిరాయి అడిగేటోడు, బండి ఎడిపోతుందని అడిగేటోళ్ళు కూడా ఉండరు. ఎందుకంటే సీజన్ అయిపోయిన తర్వాత రైతులకు అనేది అవసరం ఉండదు బండితో. మా అంటే ఇంకో 15-20 రోజులు మనకి సీజన్, దమ్ములు తోటదుక్కులు అయిపోతే మనకి సీజన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇటు కొంచెం పదును అనేది ఎక్కువ ఉంది దాని మీద కంటే, ఎందుకంటే గడ్డలు గడ్డలు పడుతుంది. అటు కింద కొంచెం నల్ల భూమి పట్టుంది, ఇటు పైన ఎర్రగానే ఉంది కానీ కింద కొంచెం గడ్డలు గడ్డలు అనేది పడుతుంది. చూడండి అట్లా ఉన్నాయి బొచ్చలు, కొచ్చగా ఎంత షార్ప్గా ఉన్నాయి చూడండి బొచ్చలు. ఇంకొక 30-40 నిమిషాల్లో ఇది మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది. మెయిన్ ఏంటంటే ఇవే కొంచెం లేట్ అనేది పడుతుంది. చూడండి టైర్లు లేకపోయినా ఎంత బాగా దున్నుతుందో. టైర్లు అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఈ చేనులో ఎన్ని రాళ్ళు బోళ్ళు ఉన్నాయో మొత్తం కూడా రాళ్ళ అడవి ప్రాంతమే ఎక్కువ ఉంటాయి చూడండి. ఇప్పుడు నేను నిలబడ్డది కూడా చిన్న బోర్డు, తర్వాత ఇప్పుడు ఇది బోర్డే, అది బోర్డే, పక్కన రాళ్ళు తిట్టే అది బోర్డే. చూడండి ఎన్ని ఈ చేను చుట్టూ బోర్డే, ఇటు ఒక్క పక్క దారి.
గడ్డి మాత్రం బాగా ఉంది. వడ్లకు మాత్రం సూపర్ మేత అవుతుందిలే, కానీ ఈ వీటిని తిని అరాంచుకోలేవు అసలు. ఇది మొత్తం కూడా మురుగుడు మొత్తం బలమే వీళ్ళకి. చూడండి బండి అసలు ఎంత అవలీలగా లేసిపోతుంది అసలు. దుక్కి తీసి అవతల పడేస్తుంది దుక్కిని మాత్రం. ఆడ కొంచెం రాయి అనేది ఉంది. పిల్లలు పిల్లలు అనేది లేచింది. ఇటు పక్క మొత్తం కూడా పిల్లలు పిల్లలే. అటువైపు వచ్చిన పరుపు రాలే, ఎందుకంటే పదును అనేది ఉంది, కొంచెం నల్ల భూమి ఇది. కింద వరకు పిల్లలు పిల్లలు చెప్పులు చెప్పులు అనేది లేచింది. ఇట్లా దుక్కి వస్తే డ్రైవర్లకు కూడా ఇంకా దున్నాలనిపిస్తుంది, ఎందుకంటే మంచిగా ఒక మోపున వెళ్తుంది కాబట్టి బండి దున్నాలనిపిస్తుంది. ఎత్తేస్తే మాత్రం అసలు దున్నబుద్ధే కాదు, చికాకు అనేది పుడుతుంది వాళ్ళకి. ఈ మూల కొంచెం ఇటువైపు కొంచెం మొత్తం కలిపి కూడా 15 గుంటలు చిల్లర అనేది ఉంటుంది. 15 గుంటలు అనేది 15 గుంటలే అర్ధ గంట 30 నిమిషాలు అనేది పడుతుంది. టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి. ఇలాంటి రాళ్ళు బోళ్ళు ఉంటే కొంచెం టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. దీని దగ్గర బాగా టైం అనేది తీసుకుంటుంది. మాన్యువల్ స్టీరింగ్ కాబట్టి మనోడు కొంచెం స్టీరింగ్ అనేది హార్డ్గానే ఉంటుంది. ఇలాంటి దాంట్లో ఏంటంటే ఎక్కువ పవర్ స్టీరింగ్ అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఒక్కోసారి అప్ అండ్ డౌన్ బండి గడ్డ ఎక్కి దిగేటప్పుడు ఏంటంటే స్టీరింగ్ ఒకవైపే తిరుగుతుంది. అట్లాంటప్పుడు ఆ ఏళ్ళు నలగడం కానీ లేకపోతే స్టీరింగ్లో ఏళ్ళు చేయబడడం కానీ ఇట్లా జరిగిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. మాన్యువల్ స్టీరింగ్ తోలేటప్పుడు కూడా కొంచెం ఆ విషయంలో కూడా జాగ్రత్తగా అనేది ఉండాలి. మందలు అనేది కూడా స్టార్ట్ చేసిండు చూడండి ఎట్లా ఎగరేస్తుందో. అట్లా ఎగరేసినప్పుడు ఏంటంటే స్టీరింగ్ అప్ అండ్ డౌన్ అయ్యి చేతులు పడే అవకాశం అనేది ఉంటుంది. ఇది మొత్తం కూడా బంకమట్టి లాగానే ఉంది. మహీంద్రా 415 అనేది చూడండి ఎంత వర్క్ చేస్తుందో. చాలా చిన్న బండి, చాలా చిన్న బండి అనేది చాలా చీప్గా తీసి పడేస్తున్నారు కదా. ఎంత వర్క్ చేస్తుందో మీరు ఒకసారి గమనించండి. అన్ని పనులకి ఆల్రౌండ్ వర్క్కి మహీంద్రా 415 అనేది ఉపయోగపడుతుంది. దంచుకొని వస్తుంది దుక్కి మాత్రం.
ఆ దొర చూడు కర్ర పట్టుకొని దగ్గరుండి మంచిగా దున్నిస్తాడు. ఇంత పొరబోకుండా వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మనము దున్నే విధానంగానే దున్నుతాము. రైతు ఉంటే ఒకలాగా, రైతు లేకపోతే ఒకలాగా అనేది అసలు మనం దున్నాము. అలా దున్నితే మన కిరాయిలు అనేవి కూడా ఉండవు. బండి ఇంజన్ చూడండి మొత్తం కూడా మట్టి మట్టి మట్టి. ఈ దమ్ములు అయిపోయిన దాకా కూడా రెండు బండ్లు కూడా ఈ విధంగానే ఉంటాయి. ఒక గ్రీజు కొట్టుడు ఉండదు, ఒకటి ఏది ఉండదు. మొత్తం బేరింగ్లు పోతే మార్చడం తప్ప. ఇటు మూల అనేది వదిలేసి అటు అనేది వెళ్ళిండు. నాకు తెలిసి ఇదంతా కొంచెం కంప్లీట్ చేస్తాడట్టుంది. ఇది కంప్లీట్ చేసి అటు వెళ్తాడు. బండి అనేది ఎట్లా ఒరిగిందో అంటే ఎంత ఒరిగితే అంత డౌన్, అంటే అంత గుంట అంత లోతు వస్తున్నట్టు. అందుకే కొంతమంది రైతులు ఏంటంటే లోతు అనేది ఎక్కువ ఇష్టపడతారు. కొంతమంది మాత్రం మాకు దుక్కి పడాలి కానీ లోతు అవసరం లేదు, లోతు పడితే మంచిగా ఉండదు దుక్కి అని కొంతమంది అంటారు. ఎవరిష్టం ప్రకారం మనం అట్లా దున్నుతాము, వాళ్ళ వాళ్ళ ఇష్టాల ప్రకారము. రైతు ఎలా దున్నామంటే అలా దున్నడమే మనకి ముఖ్యం. మనము ఇష్టం వచ్చినట్టు కాదు, రైతు చెప్పినట్టుగా మనం దున్నుతాము. మనం చెప్పినా కూడా వాళ్ళు వినరు. దుక్కి మాత్రం రఫ్ రఫ్గా వస్తుంది. చూడండి ఎట్లా పడేస్తుందో, మొత్తం కింద ఎట్లా పడేస్తుంది చూడండి, పైన అంటేనే మట్టి పడుతుంది. కొంచెం అనేది కలిపితే అటువైపు కొంచెం మూలు ఉంటుంది. రివర్స్ వచ్చేసి అది చుట్టూ కూడా దున్నుదామని చూస్తుండు. ఎట్లనే ఉంటుంది, రాళ్ళు బోళ్ళు ఉంటే ఏం అవపడదు, అంతా గడ్డి ఉంటుంది, ఇట్లా చికాకుగా ఉంటుంది. తిరగడం అంటే పెద్ద రిస్క్, చాలా రిస్క్తో కూడుతుంది ఇదంతా. ట్రాక్టర్ అంటే ఏదో వీడియోలు తీసి పెడుతున్నారని మీరు అనుకోవచ్చు, కానీ చాలా కష్టం అనేది ఉంటుంది. ప్రతిదీ పోయినా కూడా వందలలో నుంచి ఇప్పుడు వేలలకు మారింది. చూడండి రాయి, ఇట్లా రాయిలు అనేది ఉంటాయి. ఇట్లా ఉంటే గడ్డి ఉంటే మనకి ఏ బోర్డు చిన్న చిన్న బోర్లు అనేది కూడా అవపడవు. అలాంటి టైంలోనే బొచ్చులు అనేది కూడా ఇరుగుతాయి. వాళ్ళు ఉంటేనే కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. దాన్ని మొత్తం కూడా రివర్స్ వచ్చి పట్టడం ఇలాంటి వాటికాడ ఏంటంటే మనకి టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. చూడండి బాగా రిస్క్ అవుతుంది ఈ చిన్న బోర్డు కన్నా. చుట్టూ తిరిగి రావాలి, చుట్టూ మలుపుకొని రావాలి కాబట్టి. సో టైర్ అట్ట తిరుగుతుందో. మనము ఎన్నో వీడియోస్ తీస్తున్నాము ట్రాక్టర్ గురించి, మా ఫీల్డ్ గురించి, మేము పడే కష్టం గురించి. కానీ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మేము పడే కష్టాలు అనేది, మేము పడే బాధలు, అసలు ట్రాక్టర్ ఫీల్డ్ మిగులుతాయా లేదనేది కూడా మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తున్నాము. దయచేసి మా కష్టాన్ని మీరు గుర్తించి ఒక లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా చూసేవారు మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ఆన్లో పెట్టుకోండి. మేము పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే మీకు వస్తుంది.